bird flu విజృంభిస్తుండటంతో హైదరాబాద్ ఫుడ్ సేఫ్టీ అధికారులు అలర్ట్ ప్రకటించారు. హైదరాబాద్లోని రసూల్పుర అన్నానగర్లో చికెన్ షాపులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. తనిఖీల్లో భారీగా కుళ్ళిన చికెన్ బయటపడింది. ఐదు క్వింటాళ్లకు పైగా చికెన్ సీజ్ చేశారు అధికారులు. వైన్ షాపులు, బార్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు తక్కువ ధరకు అమ్ముతున్నట్టు గుర్తించారు. కెమికల్స్ కలిపి కోల్డ్ స్టోర్లో మూడు నెలల పాటు నిల్వ ఉంచుతున్నట్టు గుర్తించారు.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.